Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Bit full bit
so ఈ రోజు కలెక్షన్ మన అంబికా సారీస్ నుంచి మీ అందరి కోసం మంచిగా four meter full bit collection. ఇందులో అయితే ముచ్చటగా మూడు రకాలైతే ఇచ్చేస్తున్నారండి. లేజర్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, ఇంకా
అంతే. క్రేప్ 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 కూడా వస్తుంది.
జార్జెట్, ఇట్లా క్రేప్. సో ఇలా మిక్స్డ్ కలెక్షన్ అన్నమాట. ఏదైనా మీకు ఫోర్ మీటర్స్ కూడా ఏకండి బిట్ అండి. రేట్ వింటే అవాక్ అవుతారు నిజంగా చెప్తా అది కూడానా. ఇది చూడండి, ఇదిగో బ్రాసో మిక్స్ అన్నమాట.
మిక్స్ ఇంకా రేటు కూడా
ఓకే, సో చాలా బాగుంది. ఏకండి బిట్ నాలుగు మీటర్లు కలిపి మీకు ఈరోజు వీళ్ళు ఇస్తున్న ప్రైస్ కేవలం నలభై తొమ్మిది రూపాయలు. మీరు వింటున్నది నిజమేనండి. ఇంత తక్కువ బడ్జెట్లో ఫోర్ మీటర్ బిట్స్ ఎక్కడా లేదు. ఓన్లీ మన అంబికా సారీస్లో అయితే ఇస్తున్నారు. చక్క అసలు చిన్నపిల్లలు కూడా మంచిగా అంబ్రిల్లా ఫ్రాక్ కుట్టచ్చు. నాలుగు మీటర్లు అంటే లూజ్గా వస్తుంది. మన నార్మల్గా అయితే టూ మీటర్స్కే మంచిగా వస్తుంది ఫ్రాక్. అలాంటిది ఏకండి మనకి ఫోర్ మీటర్ బిట్ అనమాట. ఒకటే బిట్ కదా, ఒక బిట్ ఓపెన్ చేస్తున్నాము.
ఒకటే బిట్ మేడం, ఒకటే బిట్టు, ఒకటే బిట్ ఫోర్ మీటర్ వస్తుంది.
అగో చూసుకోవచ్చు.
బిట్ ఓపెన్ చేయమంటారా?
ఒకటి ఓపెన్ చేయండి. ఓవరాల్గా ఒకటే బిట్ వస్తుందండి. అంటే మీకు జస్ట్ చూపించడం కోసం ఒక బిట్ అయితే ఓపెన్ చేస్తున్నాను అంతే. ప్రతిదీ ఓపెన్ చేసి మళ్ళీ ఫోల్డింగ్ అవ్వదుగా, ఇట్లా కంటిన్యూ బిట్ మీకు. ఓకేనా, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. ఓహో ఓహో ఎంత ఉందో. ఇంకా ప్లెయిన్ వేసేసుకుంటే కుర్చీలో ఏదైనా ప్లెయిన్ ముక్క చీర కుట్టేసుకోవచ్చండి. కావాలి ఆహా, వాళ్ళని అడగద్దు, నేను మీకు చెప్తా.
అట్లా అని నన్ను సలహా అడగొద్దు. వాళ్ళు అడుగుతారు, నన్ను నన్నే నన్ను అడుగుతారు సలహా వాళ్ళు.
కాదండి, నేను అంటే చెప్తూ చెప్తుంటాను కదా, సో అలా ఐడియా.
వాళ్ళు కామ్ కామెంట్స్ పెడతారు, సార్ శారీకి సంబంధించిన ఉంటే చూడండి సార్, శారీ చేసుకోండి.
అలా లేవండి, రిపీటెడ్ ఉండదు.
ఉండదు అది అంతే.
రిపీట్ ఉంటే వాళ్ళు ఎయిట్ మీటర్స్ పెట్టేసి కట్ సారీ పెట్టుకోవచ్చుగా అండి, అలా ఉండదు. దయచేసి వినండి.
సలహా కూడా నన్ను అడగొద్దు, నచ్చింది మీరు తీసేసుకోండి అంతే.
అంతే అది. సో చూడండి ఎంత బాగుంది బాల్స్ డిజైన్. అసలు నలభై తొమ్మిది రూపాయలు జాకెట్ ముక్క రావట్లేదండి. యాభై రూపాయలు మీటర్ ముక్క అంటే డెబ్బై రూపాయలు కనీసం. అలాంటిది నాలుగు మీటర్ల ముక్క మనకి నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. Crepe, laser, cotton mixed collection అనమాట. సో ఎవరు మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. ఇది మనకి ఇగో మంచి ఆర్గాన్స్ కూడా వచ్చింది.
ఆర్గంజా
మళ్ళీ మెన్షన్ చేస్తే అదే బిట్టు పట్టుకుంటారండి. సో అందుకనే ఇంకా మెన్షన్ ఏం లేదు. అలా చూడండి, అతను బిట్ వేస్తుంటేనే మీకు అర్థమైపోతుంది ఆ ఫ్రీ ఫ్లోయింగ్కి దానికి కూడా మంచిగా బిట్ ఉంటుంది, బాగుంటుందని. సో ఇదిగో చూడండి, మంచి light colour with satin border వచ్చింది, బాగుంది. With silver line, digital design.
లేదా ఫ్రీ స్టైల్స్ కట్ట కుట్టుకోవడానికి కూడా భలే ఉంటుంది, లూజ్గా వస్తుంది మంచిగా. అండ్ ఓనీ అనేది ఇంకేదైనా పేర్ చేసుకున్నా కూడా బాగుంటుంది. అసలు ఫార్టీ నైన్ రూపీస్ రేట్ వినగానే నేనే అవాక్ అయ్యాను. చూసుకోవచ్చు, only forty nine forty nine. ఇదిగో చూడండి ఎంత బాగుంది అసలు, ఎంత హెవీగా ఉందో అసలు. దేనికి అదే హైలైట్ అనమాట. ఇంత తక్కువ ప్రైస్లోనైతే ఇస్తున్నారు. Super super collection, that with budget friendly ప్రైజెస్లోని. So ఎవ్వరూ మిస్ చేసుకోకండి, చక్కగా మీరు కొనేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి పంపించేసేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇంత తక్కువ కాస్ట్కి. మొత్తం కూడా మన కొత్తపేట గుంటూరు అంబికా సారీస్ నుంచి అయితే ఈ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నానండి. Full of four meter collection, crepe laser cotton, florals ఉన్నాయి, డిజిటల్స్ ఉన్నాయి, సాటిన్ బార్డర్ ఉన్నాయి, జరీ లైన్స్ ఉన్నాయి. ఏదైనా ఏకండి నాలుగు మీటర్లు. మీరు కావాలంటే డైరెక్ట్ రావచ్చు, లేదనుకుంటే వీడియో కాల్. అంటే ఎక్కువ బల్క్లో తీసుకుంటా అని అనుకునే వాళ్ళైతే వీడియో కాల్ కూడా చేయండి. చూడండి షేడెడ్ వచ్చింది అంటే బ్యాక్లోని మనకి ఫ్లవర్ డిజైన్ టైప్ అయితే వస్తుంది. అదిగో ఫ్లోరల్ కాన్సెప్ట్ డిజైన్. ఇదిగో
దీంట్లో త్రీలు కూడా వస్తాయండి, త్రీ కూడా ఫోర్ అదే రేటు.
ఓకే
దీంట్లో లేవులే, మన చూపించే దాంట్లో లేవు.
ఓకే
అలాంటి త్రీలు కూడా ఉన్నాయి, సేమ్ కాస్ట్.
సో చూసుకోవచ్చు అండి, అసలు భలే ఉంది. ఇంకా ఏదైనా ఈ రోజు కలెక్షన్ స్టార్టింగ్ టు ఎండింగ్ చూపించేది, మీరు ఏ బిట్ అయినా తీసుకోవచ్చు, నలభై తొమ్మిది రూపాయలు. భలే ఉన్నాయి. పొట్టిగా సన్నగా ఉండే వాళ్ళకి అంటే ఐడియాస్ మళ్ళీ మేము ఇస్తే వీళ్ళనే అడుగుతారండి. సో అందుకే చెప్తున్నాను. ఆల్రెడీ వీడియోస్ చూసే వాళ్ళకి అర్థం అయిపోతూనే ఉంటుంది. మనం త్రీ ఫోర్ బిట్స్ కూడా అయితే ఓపెన్ చేసాం, ఎంత స్పేషియస్గా ఒకటే బిట్ వచ్చింది ఏకండిగా. సో అన్నీ కూడా చీర పన్నాలే మొత్తం మనకి వచ్చే బిట్స్ అన్నీ కూడా కటింగ్లో ఇంకా మొత్తం. అదిగో చూస్తున్నారు ఎంత బాగుందో. ఇది ఒక ఓనీకైనా ఒక గౌన్కైనా అసలు ఎంత బాగుంటుందండి. హాస్టల్లో పిల్లలకి రఫ్ అండ్ టఫ్గా ఉంటాయి ఇలాంటివి ఫ్రాక్స్ కుట్టేసి ఇచ్చిన, లేదా మంచిగా టాప్స్ అయినా. అంటే ఫోర్ మీటర్ కాబట్టి గౌన్ అయిపోతుందండి, మళ్ళీ ఫ్రాక్ ఫ్రాక్సే బెస్ట్ చక్కగా మనకి. అదే టూ మీటర్స్ అయితే మనకి స్ట్రైట్ కట్ టాప్స్ అనమాట. ఇట్లా ఫోర్ మీటర్ అంటే అంటే లావుగా ఉండే వాళ్ళకైతే టాప్ అయినా కుట్టించుకోవచ్చు. చూడండి అసలు చిన్న చిన్న పూలు ఉన్నాయి, షేడెడ్ స్టైల్ ఉన్నాయి, సాటిన్ స్టైల్ ఉన్నాయి, ఏవి ఎన్ని ఉన్నాయి ఇంకొకటే రేటు. సో మిస్ చేసుకోకుండా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. భలే ఉంది బిట్ కూడా, leaves design, feathers design with florals బాగుంది.
మంచి మెరూన్కి గ్రీన్ అండి. లైట్ పింక్కి ఇది చూస్తున్నారా, మిడిల్ అంతా కూడా మనకి బ్రాడ్గా మళ్ళీ సిల్వర్ లైన్స్ ఇచ్చారు. కానీ ఇది అదే రేటు మళ్ళీ. ఇది సాటిన్ బార్డర్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ జరీ లైన్స్ వస్తుంది. నెక్స్ట్ చూడండి ఇంకొకటి, ఇంకొక డిఫరెంట్గా ఉంది. ఇగో బాటిల్ గ్రీన్. చక్కగా ఆల్ ఓవర్ అంతా కూడా ఏంటంటే మనకి బ్రాడ్ జరీ లైన్స్ విత్ మళ్ళీ డిఫరెంట్గా సాటిన్ స్టైల్ ఇదంతా షైనింగ్ ఉంది బార్డర్ అనేది. వావ్, ఇది చూడండి ఎలిఫెంట్ గ్రే కలర్, అసలు భలే ఉంది. నెక్స్ట్ ఇంకొకటి ఇగో ఫ్లోరల్స్లో అండి, బాగుంది.
దాంట్లో ఇది ఒక కలర్.
సేమ్ స్టైల్లో వన్ మోర్ గ్రీన్ అలా వస్తుంది. అగో చూడండి ఒక బిట్, అదిగో మొత్తం ఇంకా ఎక్కండి అనమాట. భలే ఉంది, గ్రీటింగ్ కార్డ్ డిజైన్స్ లా వస్తుంది, చాలా బాగుంది. చూడండి ఎంత నిండుగా ఉందో స్క్రీన్. అదే కుట్టించుకొని వేసుకున్నా కూడా అంతే అందంగా ఉంటదండి నిజంగానే. చాలా బాగుంది అన్నమాట కలెక్షన్ కదా. ఇదే కలెక్షన్లోని మీకు మంచిగా కాటన్ బిట్స్ కూడా షేర్ చేస్తానని చూసుకోవచ్చు. కాటన్ బిట్స్ కూడా అయితే పెట్టేస్తున్నాం వన్ బై వన్. ఇందులో కూడా మీకు ఏంటంటే చక్కగా checks, boxes design, background leaves, ఇలా ఫ్లోరల్స్ లైట్ అండ్ డార్క్ షేడ్లోని భలే ఉన్నాయన్నమాట. అంటే కొంతమంది కాటన్ ప్రిఫర్ చేస్తారు. సో అలాంటి వాళ్ళ కోసం చక్కగా కాటన్ ఇగో డబుల్ కలర్లో కూడా చూడండి ఎంత బాగుందో. విత్ సిల్వర్ బార్డర్ వస్తుందండి మళ్ళీ. ఇది కూడా అదే రేట్ అండి, రేట్ అయితే మార్చట్లేదు, same cost, same wise.
Same cost, same cost
అంటే బిట్ మారుతుంది అంతేగాని ఫ్యాబ్రిక్ అనేది ప్రైస్ అయితే సేమ్, మెజర్మెంట్ కూడా సేమ్. ఫార్టీ నైన్ చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తున్నాయండి. ఇంకో ఎల్లోకి పింక్ చూడండి ఎంత బాగుందో. పెద్ద గోమాత డిజైన్ స్టైల్ బ్యాక్గ్రౌండ్ ఎల్లో బాగుంది. ఏదైనా ఒక బిట్ గురించి చెప్దా అంటే ఇంకా అదే పట్టుకొని అడుగుతారు అందరూ. సో అందుకని ఏమి డీటెయిలింగ్ లేదు, ఏదైనా ఒకటే బిట్ వస్తుంది, అందుకే ఇట్లా చెప్తున్నా.
ఒక్కటే ఉంటుంది అది, ఒకటే ఉంటుంది, ఎక్కువ ఎక్కువ ఉండవు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇంకా ఉన్నాయని చూడండి సార్ అంటారు.
సేమ్ ఇంకా అదిగో భలే ఉంది చక్కగా కాటన్ అండి. అదిగో ఇట్లా చూసుకోవచ్చు, షేడెడ్ స్టైల్ ఇట్లా గ్రీన్, బ్లూ కలర్స్ అయితే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి. మంచి ఉల్లిపట్టుగా ఉందండి. ఇది చూడండి ఎంత బాగుందో. గ్రీన్లో డిఫరెంట్ అండి. అదిగో ఇక్కడే రెండు గ్రీన్లు ఉన్నాయి, కానీ అది ఇది వేరు వేరు, సేమ్ అయితే ఉండవు, లేవు. సో ఏదైనా ఒకటే బిట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో కాటన్ బాగుందని. ఇవేంటంటే ఓనీలకి లంగాకి బాగుంటుంది, లేదా బ్లౌజ్ స్కర్ట్ కుట్టించుకున్నా మీరు వేరేగా ఓనీ సెట్ చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటాయి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్, అదే ఫార్టీ నైన్. ఇది బాక్సెస్ డిజైన్, మళ్ళీ బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్. ఇప్పుడు డబల్ కలర్లో చూడండి,
ఇది కూడా టూనే ఉంది.
Okay. Four four metres.
Four metre అది.
Four metres.
టూనే ఉన్నాయి ఇది కూడా.
ఆహా! ఓకే. మళ్ళీ అడగద్దు.
మళ్ళీ అది ఎక్కువ ఉన్నాయా ఇంకా కావాలండి.
ఓన్లీ టూ బిట్స్. ఓకే. ఎవరు ఫస్ట్ మనీ వేసి అడ్రస్ పెడితే వాళ్ళకి వెళ్ళిపోతాయండి. మీరు ఎప్పుడో వీడియో చూసి కావాలి అంటే ఉండవు కలెక్షన్. నేను కూడా చాలాసార్లు ఇంటికెళ్ళి వీడియో రిలీజ్ అయిన తర్వాత అడిగిన అడుగుతాను కానీ అసలు ఉండవండి. అయిపోతుంది కలెక్షన్ ఆల్మోస్ట్. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. దట్టు ఇక్కడ ఫ్యాబ్రిక్ కూడా ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ఎంత వస్తుంది ఇంకా అంతే చెప్తారు. ఎక్కువ తక్కువ ఉండదు. తక్కువ చెప్పినా ఎక్కువ వస్తే హ్యాపీగా తీసుకోవచ్చు, కానీ మళ్ళీ ఎక్కువ మెన్షన్ చేసి రాకపోతే ఎందుకు అన్నట్టుగా. ఇగో చూసుకోవచ్చు ఎంత బాగుంది చూడండి అసలు. ఇదిగో యాభై రూపాయలకి ఏమొస్తుందండి? ఈ ఒక్క బిట్ ఇస్తారేమో, మీటర్ ముక్క వస్తుందేమో యాభై బయటకైతే.
శారీ శారీ వచ్చింది
ఏదైనా జాయిన్ చేసేసుకుంటే మళ్ళీ అలాంటి ఐడియాలు ఇస్తే దానికి సెట్ అయిన ముక్క కూడా అడుగుతారు.
కాకుండా
సో అందుకే ఇవ్వలేకపోతున్నామండి.
మనల్ని అడుగుతారు. అది కూడా
దీనికి ఈ కలర్ ఈ కలర్ ఏదైనా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ లోపల కుచ్చుళ్ళు వేసుకున్నా చక్క చీరలు అయిపోతాయి. అంటే ఇంట్లో యూజ్ చేసుకుంటాము అనుకునే వాళ్ళకైతే ఐడియాస్ అండి.
ప్యూర్ కాటన్ చక్క మెత్తగా ఉంటాయి, హార్డ్ కూడా ఉండదు,
అదే బాగుంది. మంచి కాటన్, మీకు వాష్ అయిపోతే ఇంకా మెత్తబడిపోద్ది బట్ట.
అది మెత్తబడిపోయింది.
బాగుందండి. సో దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇందులో ఏంటంటే మీకు బండిల్స్ కావాలంటే బండిల్ తీసుకోండి, లేదండి మాకు లేజర్లో ఒక పది, సో ఇందులో ఒక పది అలా కావాలి అన్నా తీసుకోండి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. సో ఏవి ఎన్నైనా కానీ మినిమం కొరియర్ అనేది ఏంటంటే ఒక మూడు నాలుగు బిట్స్ తీసుకున్నారనుకో మీకు కూడా కలిసి వస్తుంది అనమాట. మరి యాభై రూపాయలకి డెబ్బై రూపాయలు కొరియర్ అంటే వేస్ట్ కాబట్టి చక్కగా ఒక త్రీ బిట్స్.
కొరియర్ ఛార్జీ అయితే తగ్గదండి.
ఆ కొరియర్ తగ్గదండి. ఏదైనా మనకి ఆ కవర్ వాళ్ళు తీసుకునే షిప్పింగ్ అయితే ఒకటే ఉంటుంది.
పోస్టల్ పోస్టల్ వల్ల కొంచెం చెప్పండి లేట్ అవుతుందని.
ఓకే. పోస్టల్స్ లేట్ అవుతుందండి. సో మొన్న కూడా ఏదో షాప్లో చెప్పారు పోస్టల్స్ లేట్ అవుతుంది.
అదిగా కాస్ట్ కూడా పెంచాడు వాడు,
ఓకే. కాస్ట్ కూడా పెంచారు. అండ్ that ఇప్పుడు రూల్స్ కూడా ఏదో మార్చారంట. రోజుకి ఫైవ్ పార్సెల్సా ఎన్ని సిక్స్ తీసుకుంటున్నారటండి అంతే.
సిక్స్ సిక్స్ ఇస్తాడు. అది కూడా
సో కొంచెం వినాలి.
ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ పడుతుంది, వందకి ఇరవై రూపాయలు ట్యాక్స్ పడుతుంది.
ఓకే. అగో అబ్బో చూసుకోండి.
సి లోకల్ సిజిఎస్టీ ఐజిఎస్టీ రెండు పడుతుంది.
అదిగో. సో దాని బదులు చక్కగా అంటే మ్యాక్స్ ట్రై చెయ్యండి, లేని వాళ్ళకి ఎలాగో ఆప్షన్ తప్పదు. సో పాసిబిలిటీ ఉంటే కొరియర్స్కి.
ఒక్కొక్క ఒక్కొక్క ఆమె అడిగిద్ది ఎందుకండి పోస్టల్కి అరవై రూపాయలే కదండి, యాభై రూపాయలు.
అదొకప్పుడు అండి, ఇప్పుడు లేవండి, ఎక్కడ కూడా లేదు.
అది విన అది వినరు వాళ్ళు, అది వాళ్ళు వినరు.
ఇక చూడండి చక్క షేడ్ స్టైల్ ఎంత బాగుంది.
వాళ్ళంతా బాలకృష్ణ ఫ్యాన్స్ వాళ్ళు,
అబ్బో బాలయ్య బాబు.
బాలయ్య బాబు ఫ్యాన్స్ వాళ్ళు వినరు, ఎవరు మాట వినరు వాళ్ళు.
కానీ వినాలండి తప్పదు, ఎందుకంటే ఇది ఆన్లైన్ పేమెంట్స్. సో వాళ్ళు ఒప్పుకోరనమాట వాళ్ళ రూల్స్కి. అందులో మొన్న అంతా కూడా యాప్ అది కూడా ఇన్స్టాల్ చేశారంట, కొత్త కొత్త యాప్ వచ్చింది.
ఇన్స్టా కొత్త యాప్ వచ్చింది,
సో అప్పటి నుంచి ప్రాసెస్ అయితే మారిపోయింది. సో ఇంక ఎవరికైనా ఒకటే రూల్ అండి అది. సో అందుకోసమనే చెప్తున్నాము, రేట్ మారింది, షిప్పింగ్ అయితే లేట్ అవుతుంది. కొరియర్ అనేది కావాలి అనుకునే వాళ్ళు తప్పదు అనుకునే వాళ్ళు అయితే పోస్టల్కి పెట్టండి, లేదు పాసిబిలిటీ ఉంది అంటే డిటీడీసీ ప్రొఫెషనల్ ఏ కొరియర్కైనా మీరు పెట్టేసుకోవచ్చు. మ్యాక్స్ అయితే డిటీడీసీనే ప్రిఫర్ చేస్తారు. సో చూసుకోండి మీ దాన్ని బట్టి.
ప్రొఫెషనల్ లేదులేండి డిటిడిసి.
ఓకే.
సో ఇలా మనకి మంచిగా ఆర్గాన్జా ఫ్యాన్సీలో కూడా అయితే ఉన్నాయండి. బాగున్నాయి. కానీ ఇది కూడా సేమ్ ప్రైస్ ఇంకా మీకు ఫార్టీ నైన్ రూపీస్ ఏదైనా four meter forty nine. Shipping అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. హోల్డ్లో పెట్టే ఆప్షన్ అయితే అస్సలకి లేదు. వినండి క్లియర్గా, ఇన్నిసార్లు చెప్పాను. హోల్డ్లో పెట్టే ఆప్షన్ లేదు, క్రెడిట్ ఆప్షన్ లేదు, సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ డబ్బులు వేసేయాలి. వెంటనే అడ్రస్ పెట్టేసేయండి. ఉన్నాయి అనగానే అడ్రస్ పెట్టి డబ్బులు వేస్తే మీకు వెంటనే వాళ్ళు కొరియర్ కూడా ఆ రోజు నైట్కి అయితే కొరియర్ చేసేస్తారు. సో డిజైన్ స్టైల్ ఒకటే కానీ కలర్స్ మారుతున్నాయి మారుతుంది డిజైన్ కూడా మారిందండి. చూడడానికి ఒకలా ఉన్నాయి కానీ కాదు. సో చూసుకోవచ్చు. ఇట్లా మనకి ఏదైనా ఫస్ట్ టు లాస్ట్ ఈ రోజు చూసిన కలెక్షన్ ఏదైనా సరే మీకు ఒక్కొక్కటి నలభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు, హోల్డ్ ఆప్షన్ లేదు. ఏకండి నాలుగు మీటర్ల బిట్ అన్నమాట. స్టార్టింగ్ నుంచి చూసినవి లేజర్ ఉంది, క్రేప్ ఉంది, కాటన్. సో అన్ని మిక్స్డ్ కలెక్షన్లు అయితే ఇచ్చారు మన అంబికా సారీస్ వాళ్ళు. సో ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, రేపు వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.